ఒకసారి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఒక విందుకి పిలవటం జరిగింది. ఆ పిలిచిన వానితో యేసుక్రీస్తు వారు నీతిమంతుల పునరుద్ధానంలో ప్రత్యుపకారం జరగాలంటే ఏం చేయాలో సూటిగా చెప్పాడు. మీలో ఎవరైనా విందు చేసుకుంటే ఆ విందుకి స్నేహితులను కానీ, సహోదరులను కానీ, బంధువులను కానీ, ధనవంతులైన పొరుగువారిని కూడా పిలవద్దు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని పిలుస్తారు కాబట్టి మీకు ప్రత్యుపకారం జరుగుతుంది. కానీ ఒకవేళ విందు చేసినప్పుడు పేదవారిని, అంగవిహీనులను, కుంటివాండ్రను, గ్రుడ్డివాండ్రను ఒకవేళ పిలిస్తే నీకు నీతిమంతుల పునరుద్ధానమందు నీవు ప్రత్యుపకారం పొందుతావని యేసుక్రీస్తు వారు ఆ వ్యక్తితో చెప్పాడు. కాబట్టి ఈ వాక్య భాగం ద్వారా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, మనం చేస్తున్నటువంటి విందుల్లో కానీ, ఏదైనా మనం చేస్తున్నటువంటి ఆనందకరమైన సంఘటనల్లో కానీ మనం ఎవరిని పిలవాలి, ఎవరికి మనం సహాయం చేయాలి, ఎవరికి భోజనం పెట్టాలి అనేది కనుక కొంచెం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి బోధలో ఉన్న ఆంతర్యాన్ని మనం అర్థం చేసుకోగలం. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక.